ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వాగులో కొట్టుకుపోయిన ద్విచక్ర వాహనం ట్రాక్టర్. మంత్రాలయం మండలం మాలపల్లి గ్రామంలో ఎమ్మిగనూరుకు వెళ్లే రహదారిలో భారీ వర్షాలకు వంక పొంగడంతో ద్విచక్ర వాహనం వాగులో కొట్టుకుపోయింది. అంతేకాక వాగు ప్రవాహానికి ట్రాక్టర్ ఇంజన్ నీటిలో మునిగిపోయింది. ట్రాక్టర్ డ్రైవర్ అప్రమత్తతతో నీటిలోకి దూకడంతో ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. వాగు భారీగా పొంగడంతో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తులను తాడు సాయంతో ఒడ్డుకు చేర్చారు.
మా తమ్ముడలే, మా తమ్ముడే రెండు వైర్ల.
మాలపల్లి గ్రామంలో వంక రావడం వల్ల ఇక్కడ ప్రయాణికుల్ని తాడు సాయంతో గ్రామ ప్రజలు సహాయ సహకార్యాలు చేపట్టినారు.